ఈ రోజు మనం చూడబోతున్న movie the Eighth Night. Korean horror thriller అయినా ఇందులోని రూట్స్ చాలా లోతైనవి. బుద్ధిస్ట్ మైత్ ఆధారంగా ఒక ఏన్షియంట్ ఈవిల్ స్పిరిట్ గురించి ఈ కథ సాగుతుంది. సినిమా చాలా స్లోగా స్టార్ట్ అవుతుంది, కానీ ఒక్కో రాత్రి గడిచే కొద్దీ సస్పెన్స్ పెరుగుతూ చివరికి భయంకరమైన క్లైమాక్స్ లోకి మనల్ని తీసుకెళ్తుంది. సో ఇంకెందుకు late, let's start the movie. Cinema మొదటి సీన్లో మనం చాలా కాలం క్రితం జరిగిన ఒక లెజెండ్ గురించి వింటాం. ఒకప్పుడు బుద్ధ ఒక భయంకరమైన దయ్యాన్ని ఓడించాడు. ఆ దెయ్యం రెడ్ ఐస్తో కనిపించేది. దాన్ని పూర్తిగా నాశనం చేయలేకపోయినా దాన్ని రెండు భాగాలుగా విడదీసి రెండు వేర్వేరు బ్లాక్ స్టోన్స్ లో సీల్ చేశాడు. ఒక స్టోన్ తూర్పున, ఇంకొకటి పడమరన దాచబడ్డాయి. ఈ రెండు స్టోన్స్ మళ్ళీ కలిస్తే ఆ రెడ్ I demon తిరిగి పుడతాడు, ప్రపంచాన్ని నాశనం చేస్తాడు. ఇలా చెప్పిన వెంటనే మూవీ మనల్ని ప్రెజెంట్ టైంకి తీసుకొస్తుంది. ఒక ఆర్కియాలజిస్ట్ ఎక్స్కావేషన్లో ఒక స్టోన్ కనుగొంటాడు. అతనికి అదేంటో అర్థం కాకపోయినా ఆ స్టోన్లో అన్యూజువల్ పవర్స్ ఏవో ఉండుంటాయని అనుకుంటాడు. అతడు దాన్ని మ్యూజియంకి పంపిస్తాడు. అక్కడ నుంచి ఆ కర్స్డ్ స్టోన్ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత మనకు మెయిన్ క్యారెక్టర్ పరిచయం అవుతుంది. అతడు ఒక ఓల్డ్ మంక్, అంటే సన్యాసి. ఒక సెక్యూర్డ్ టెంపుల్లో ఉంటాడు. అతని శిష్యుడితో పాటు చాలా సింపుల్గా జీవిస్తాడు. కానీ అతనికి గతం ఒకటి ఉంది, అది చాలా భయంకరం. ఏదో ఒక రహస్యాన్ని అతని హృదయంలో దాచుకున్నట్టు మనకు చూపిస్తారు. ఇతని తర్వాత ఇంకొక ముఖ్యమైన పాత్ర ఒక యంగ్ మాంక్. అతని పేరు చియాంగ్ సియాక్. అతను టెంపుల్కి కొత్తగా వస్తాడు. అతనికి ఇన్నోసెన్స్, స్పిరిచువాలిటీ చాలా ఎక్కువ. కానీ ఇన్నర్ స్ట్రెంగ్త్ ఏంటో ఇంకా బయటపడలేదు. ఓల్డ్ మంక్ అతన్ని గైడ్ చేయడం ఇక్కడ స్టార్ట్ చేస్తాడు. ఇక ఇప్పుడు సైడ్ స్టోరీలోకి వస్తుంది. ఒక డిటెక్టివ్, అతడు కొన్ని అన్యూజువల్ మర్డర్స్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాడు. అతను సస్పెక్ట్ చేసే క్లూస్ అన్నీ కూడా ఒకే ప్యాటర్న్లో ఉంటాయి. అంటే విక్టిమ్స్ కన్ను ఎర్రగా మారి చనిపోతారు. అతనికి లింక్ ఏంటో అర్థం కాకపోయినా సస్పెన్స్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనం మొదటి రియల్ హర్రర్ చూడబోతాం. ఆ కర్స్డ్ స్టోన్ ఒక కేర్లెస్ రీసెర్చర్ చేతిలో పడుతుంది. అతడు అనుకోకుండా దాన్ని బ్రేక్ చేస్తాడు. అందులో నుంచి ఒక ఈవిల్ స్పిరిట్ బయటకు వస్తుంది. అయితే అది జీవించాలంటే ఒక బాడీ కావాలి, ఒక హోస్ట్ కావాలి. అందుకని అది ఒక శరీరాన్ని వెతుకుతుంది. మొదట ఆ డిమాన్ హ్యూమన్ హోస్ట్లోకి దూకుతూ స్లోలీ తన శక్తిని పెంచుకుంటుంది. ప్రతి హోస్ట్కి రెడ్ I వస్తాయి, అంటే కళ్ళు ఎర్రగా మారిపోతాయి. ఇప్పుడు ఆ డిమాన్ బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ నైట్ అయితే ఒక ర్యాండమ్ వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్డ్ అవుతాడు. అతని ఆత్మ కంట్రోల్లోకి వచ్చి హింసాత్మకంగా మారుతాడు. ఇక అక్కడి నుండి ఒక రిచువల్ మొదలవుతుంది. ప్రతి రాత్రి డిమాన్ కొత్త శరీరం పొందుతూ మరింత శక్తివంతమవుతుంది. మొత్తం 8 రాత్రులలో డిమాన్ పూర్తిగా జాగృతమవుతాడు. ఇంకొక పక్క డిటెక్టివ్ ఈ స్ట్రేంజ్ డెత్స్ ని లింక్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఒక ప్యారలల్ గా ఓల్డ్ మాంక్ కూడా అర్థమవుతుంది డిమాన్ మళ్ళీ మేల్కొన్నాడని. అతడు తన శిష్యుడైన యంగ్ మాంక్కి చెప్తాడు, నువ్వు ఈ మిషన్ని పూర్తి చేయాలి, డిమాన్ ఆపకపోతే ప్రపంచం చీకట్లో మునిగిపోతుందని. ఇప్పుడు సినిమా చాలా డార్క్ గా మారుతుంది. ప్రతి రాత్రి కొత్తగా ఒక వ్యక్తి పోసెస్డ్ అవుతాడు.
సినిమాటోగ్రఫీలో చాలా భయంకరమైన విజువల్స్ మనకి చూపిస్తారు. ఒక మహిళ కన్ను ఒక్కసారిగా ఎర్రబడిపోవడం, విక్టిమ్స్ రహస్యంగా చనిపోవడం, హోస్ట్ ఎందులో ఉంటే వాళ్ళ ముఖంలో డిమాన్ ఆవిర్భవించడం. ఇక్కడ మనకు ప్రతి సీన్లో ఒక కొత్త హారర్ ఎలిమెంట్ ఉంటుంది. ఇక డిటెక్టివ్ డిస్పరేట్ అవుతాడు. ఓల్డ్ మంక్కి గతం స్లోలీ బయటపడుతుంది. అతడికి ఒకసారి డిమోన్తో సంబంధం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడే కథ మనకు రివీల్ అవుతుంది. ఇంకా సెవెంత్ నైట్ వచ్చేసరికి డిమోన్ చాలా పవర్ఫుల్ అవుతాడు. ఇప్పుడు ఇక అతడికి చివరి హోస్ట్ కావాలి. యంగ్ మంక్ చియాంగ్ సియోకి క్లారిటీ వస్తుంది, అతడి డిమాన్ ఆపగలడని. కానీ అతడి ఇన్నర్ స్ట్రగుల్ చాలా ఎమోషనల్ గా చూపిస్తారు. అతడికి ఒక పాస్ట్ గిల్ట్, భయం అన్ని ఎదురుగా వస్తాయి. ఇంకా క్లైమాక్స్ లో 8వ రాత్రి వస్తుంది. డిమాన్ పూర్తిగా అవేకన్ అవ్వబోతాడు. ఓల్డ్ మంక్, యంగ్ మంక్ ఇద్దరు ఒక పెద్ద రిచువల్లో బ్యాటిల్లోకి వెళ్తారు. రెడ్ I demon పూర్తిగా బయటపడతాడు. వారి మంత్రాలు, రిచువల్స్ తో ఆ డిమాన్ తో ఫైట్ చేస్తారు. చివరికి ఒక షాకింగ్ ట్విస్ట్ వస్తుంది. ఓల్డ్ మంక్ యాక్చువల్ సీక్రెట్ బయటపడుతుంది. అతను గతంలో డిమాన్ కి లింక్ ఉన్న వ్యక్తి అని తెలుస్తుంది. అతడి త్యాగం వల్లే డిమాన్ ని ట్రాప్ చేయగలుగుతారు. యంగ్ మంక్ తన శక్తి మొత్తాన్ని ఉపయోగించి డిమాన్ మళ్ళీ సీల్ చేస్తాడు. కానీ ఈలోపు దాన్ని అడ్డుకోవడానికి వచ్చిన ఒక వ్యక్తి చనిపోతాడు. అలాగే ఓల్డ్ మంక్ కూడా చనిపోతాడు. చివరి సీన్లో మనం చూస్తాం, దెయ్యం మళ్ళీ బ్లాక్ స్టోన్ తో బంధించబడుతుంది. కానీ చిన్న హింట్ వదిలేస్తారు. ఇది శాశ్వతమా లేక మళ్ళీ వస్తాడా అని ఆడియన్స్ లో హాంటింగ్ సస్పెన్స్ వదిలి సినిమా ముగుస్తుంది. ఈ మూవీ స్లో పేస్డ్ అయినా ప్రతి రాత్రి గడిచే కొద్దీ సస్పెన్స్ పెరుగుతుంది. బుద్ధిస్ట్ మైథాలజీ, హర్రర్, థ్రిల్లర్ అన్నీ కలిపి ఒక రేర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ముఖ్యంగా క్లైమాక్స్ లో వచ్చే రెడ్ ఐస్ డిమాన్ సీన్స్ ఆడియన్స్ కి ఒక యూనిక్ ఫియర్ ఇస్తాయి. మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఇంకో హర్రర్ థ్రిల్లర్ మూవీని త్వరలో సీన్ బై సీన్ తీసుకొస్తాం. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. Thanks for watching.